ఎలాగున్నారు? బాగున్నారండి? నేను మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. నేను చాలా బాగున్నాను సార్. ఈ ఎండాకాలం ఎలా ఉందని మామూలు లేదు. అయితే చిన్న విషయం అండి, మనకి సంతోష్ గారు చిన్న వీడియో పెట్టారు కదండి, చాలా బాగా వచ్చింది. చాలా చాలా thank you sir, నా కోసం ఇంత బాగా చెప్పిన సంతోష్ గారు. పెనుగొండ నుంచి ఎటు ఆ చుట్టుపక్కల ఏ ఆపర్చునిటీ వచ్చినా కన్ఫర్మ్ చెప్తాన్నారు సంతోష్ గారు. ఓకే అండి సంతోష్ గారు, చాలా చాలా thank you అండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ మనకు వచ్చేది కొత్తగూడెం అండి. కొత్తగూడెం దగ్గర అదేదో ఊరు చెప్పారు, సెమీ బాబా గారు ఫ్రెండ్కి మనకు ఆపర్చునిటీ ఇచ్చారు. ఇక్కడ నైన్ పాయింట్ టూ సెటప్ మొత్తం త్రీ ఎయిట్ డబల్ జీరో మొత్తం సెటపే. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నా ఛానల్ మీ నోటిఫికేషన్ ద్వారా మీ సెల్కి వస్తుంటాయి. ఓకే, ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తాను. నేను ఉంటుంది విశాఖపట్నం అండి, ఎన్ఐడి జంక్షన్ దగ్గర Baji junction, Lalitha jewellery back side అండి నా షాపు. ఎవరికైనా కన్ఫ్యూజ్గా ఉంటుంది, నాకు ఎన్ఐడి దగ్గరికి వచ్చి కాల్ చేసిన. చాలా చాలా దూరం నుంచి వస్తున్నారండి కస్టమర్స్. నాకు నన్ను నా మీద ఇంత నమ్మకం పెట్టుకుని అంత దూరం నుంచి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను పేరు పేరున రుణపడి ఉంటాను. ఇంకా సెలవు తీసుకుంటూ మీ ఈశ్వర్ హోమ్ థియేటర్.
సంగారెడ్డిగూడెం నుంచి సురేష్ గారు మనకి సెంటర్ ఛానల్ రెండు టవర్స్ ఆల్రెడీగా వన్ సెవెన్ డబల్ జీరో హెచ్కి పోల్కాడియో సిరీస్ వాడుతున్నారండి. తనకు అంత సౌండ్ డెప్త్ అనిపించకపోతే మన దగ్గర రెండు towers centre channel twelve inch Charlie side sub offer చేశారు. ఇవన్నీ టవర్లు రెండు పంపించాను, ఒక సెంటర్ ఛానల్ పంపిస్తున్నాను.
సంగారెడ్డి పంపిస్తున్నానండి. Sangareddy centre channel six inches drive ఒకటి రేట్ వస్తుందండి. తను రూమ్ చాలా పెద్దదండి. అతను ఏదో కంపెనీది వాడుతున్నారు, మ్యాక్సిమం పోల్కాడియో టార్గా తాగా తెలియదు. వాయిస్ సరిపోవట్లేదండి డెప్త్ నాకు అసలు క్లావా డైలీ డెలివరీ నాకు వినపడట్లేదండి మా రూమ్ పెద్ద అయిపోవడం వల్ల, కానీ వాయిస్ తక్కువ వస్తుంది అనగానే ఆల్రెడీ అతనికి పోల్కాడియోలోనే లెఫ్ట్ రైట్ సరౌండ్స్ అన్నీ పోల్కాడియో వాడుతున్నారు. అయితే అతనికి మన టవర్లు మన యాక్టివ్ సబ్ ఊఫర్ ఒకటి చార్లీ సైడ్ పంపించడం జరిగింది. పోల్కాడియో సబ్ ఊఫరో లేకపోతే టాగా హార్మోని టెన్ ఇంచ్ సబ్ ఊఫర్ వాడుతున్నారు. అసలు డెప్త్ చాలేదంటే మన సబ్ ఊఫర్ పంపించాను. అతను కూడా కొంచెం వీడియో పెడతాను చూడండి. నేను మన six zero one five receiver పెట్టాను కదండి, చాలామంది కాల్ చేశారండి. అది సోల్డ్ అయిపోయిందని చెప్పాను. నేను అయిపోతే అయిపోయిందని చెప్తాను, అవ్వలేదంటే అవ్వలేదని చెప్తానండి. అయిపోయిన దానికోసం మళ్ళీ మాట్లాడను. ఎంత అవుతుంది అయిపోయిన దానికోసం చాలామంది ఫోన్ చేసి ఎంత ఇచ్చారని అడుగుతారు, నేను దానికోసం మాట్లాడను. ఇది మనకి రావులపాలెం వంశీ గారు పర్చేస్ చేశారు. రిసీవర్ అయితే మాత్రం నాకు ఇవ్వడానికి నాకే ఇంట్రెస్ట్ లేదండి. ఫస్ట్ తను పదివేలు పంపించారు. నా heavy receiver three eight double zero Sangareddy Kiran Krishna Krishna గారికి కిరణ్ గారికి ఓకే సంథింగ్ పేరు రావట్లేదు, అతనికి పంపించానండి. మళ్ళీ నాకు ఒకటి నేను ఇది ఇది సోల్డ్ అయ్యి పర్చేస్ అయిపోయిన సోల్డ్ అయిపోయినంటే నాకు మళ్ళీ త్రీ ఎయిట్ డబల్ జీరో ఒకటి రప్పించుకున్నాను.
త్రీ ఈ రిసీవర్ చాలా బాగుందండి. నాకు ఇవ్వడానికి ఫస్ట్ టెన్ థౌజండ్ వంశీ గారు వేస్తే ఆ కష్ట ఇది ఇచ్చిన కస్టమర్కి నాకు చిన్న మనీ దగ్గర మళ్ళీ ఎక్కువ తక్కువ చెప్తున్నారంటే అతను పదివేలు రిటర్న్ చేస్తాను. మీకు లక్ష వారం కల్లా కన్ఫర్మ్ చేస్తానంటే అంటే ఈ లక్ష వారమే, మిగతా రిమైనింగ్ ఫోన్ చేస్తే వేసేసారు. రెడీ చేస్తున్నానండి. ఫిఫ్టీన్ ఇంచ్ సబ్ ఊఫర్లు ఉన్నాయి పార్సల్లో మనకి సరౌండ్స్ అన్నీ ప్యాక్ చేస్తున్నాను చేస్తున్నాను. కొత్తగూడెం వెళ్ళే పని ఒకటి ఉందండి, కొత్తగూడెం వెళ్ళే వరకు ఈ మధ్యన థియేటర్లకు అన్నిటికి మూవ్ చేస్తున్నాను సెంటర్ ఛానల్ మొత్తం అన్నీ. మనకి టవర్స్ సబ్ ఊఫర్లు వస్తాయి. ఇది మనకి విజేంద్ర కరీంనగర్ నుంచి మనకి సెట్ కొత్తదే అండి, ఇది వారంటీ పీరియడే ఉంది. అయితే నేను తనకు చెప్పాను, స్పీకర్ వైర్ అనేది కరెంట్ వైర్లు మామూలుగా అండి, కరెంట్ కరెంట్ సంబంధించిన స్కే ఆ స్క్వేర్ వేసారంట, అది మార్చేయండి, స్పీకర్ వైర్ ఫెనోలెక్స్ వేయమని చెప్పాను, అది వేసారు. Set ten minutes twenty minutes వచ్చి two two eight double zero H అండి, ఇది లేటెస్ట్ వర్షన్, టూ మంత్స్ కూడా అవుతుంది నాకు తెలిసింది. వచ్చి ఆగిపోతుంది అని అన్నారండి. నేను వెంటనే దాన్ని తీసుకురామని పంపించమన్నాను. నేను ఆన్ చేస్తే ఆ సెట్ ప్రాబ్లం కాదండి, వాళ్ళ వైరింగ్లోనే ఎక్కడో షార్ట్ అవి ప్రొటెక్షన్ మోడ్లోకి రిసీవరు ఏ ప్రాబ్లం రాకన్నా ప్రొటెక్షన్లోకి వెళ్ళిపోద్దండి. రెడ్ బ్లింక్ అయిపోయి ప్రొటెక్షన్ మోడ్లోకి వెళ్ళిపోద్ది. నేను మన దగ్గర నిన్న టూ డేస్ నుంచి దీన్నే వాయిగొట్టాను, సూపర్గా ఉంది. అయితే అతను చెప్పాను స్పీకర్ వైరింగ్ మార్చండి, స్టెప్లైజర్ కన్ఫర్మ్ నీడ్ అంటే ఓకే అన్న స్టెప్లైజర్ కూడా వేసాను అని చెప్పారు. ఇది కూడా పార్సల్ ఏం జరిగింది. మనం పంపించారు కదా, మీది నా తరపున మీరు కొన్నారు కదా, మీరు షోరూమ్కి ఇచ్చుకోండి అనే మాట నాది రాదండి. నా తరపు వెళ్ళిన రిసీవర్ ప్రతి ఒక్కదానికి నేను బాధ్యత వహిస్తాను. ఓకే, సెంటర్ ఛానల్ చూడండి లుకింగ్ ఇది. సో సెంటర్ ఛానల్ ఒకసారి పెట్టి చూపిస్తాను. మన సెంటర్ ఛానల్ ఇదేనండి. ప్రతి థియేటర్లో కూడా మనం ఇచ్చినదే అక్కడ ఇచ్చింది ఇక్కడ ఇచ్చింది ఇస్తాం తప్ప వేరు వేరు అవన్నీ లుక్ చూస్తే మనకి ఏమాత్రం కంపెనీకి తీసిపోదండి సెంటర్ ఛానల్. ఓకే, ఈ వీడియో కానీ నచ్చి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూడకుండా చూస్తున్నారు. నేను ఉంటుంది విశాఖపట్నం అండి, బాజీ జంక్షన్ దగ్గర మన షాపు. ఎవరైనా ఒక విజిట్ చేసి నాకు డెమో చూద్దాం అనేది ముందుగా చెప్పండి సార్, నేను ఖచ్చితంగా ఉన్నది క్లీన్ చేసుకొని వెయిట్ చేస్తాను. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ శర్మ దగ్గర సెలవు తీసుకుంటూ జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా, ఇది నా Datsun Go Plus seven seater అండి. నేను ఈ కారు సేల్ చేద్దామని చూస్తున్నాను sir. Two thousand seventeen model అండి. సిక్స్టీ అరవై రెండు వేలు తిరిగింది. యానివర్సరీ సిరీస్ అండి ఇది. కండిషన్ ఇది యానివర్సరీ సిరీస్ ఇది. ఈ యానివర్సరీ సిరీస్ అనేది గో ప్లస్లోనే ఒక పది కార్లు ఉండి ఉంటాయి ఇండియాలోని. మనకి సీట్లు షోరూమ్తో వచ్చినవేనండి. నైంటీ పర్సెంట్ సీట్లు ఉన్నాయి. చిన్నది కూడా చిరగలేదండి, ఎక్కడ చిన్నది కూడా రఫ్ అవ్వలేదు. అంత నీట్గా ఉంటుంది నా బండి. నేను చాలా నీట్గా ఉంచుకుంటానండి. ఆఫ్టర్ మార్కెట్లో ఆండ్రాయిడ్ స్క్రీన్ సౌండ్ అంతా నేను మనకి సౌండ్ అంటే పిచ్చి మీకు తెలియదు కానీ సౌండ్లో పుట్టి పెరగడం వల్ల నా సౌండ్ క్వాలిటీ బాగుండాలండి. Twelve inch subwoofer back side cylinder కూడా ఉన్నదండి, కావాలంటే అది కూడా ఇచ్చేస్తాను. తీసుకోవడానికి ప్లాన్ చేయండి. అరవై రెండు వేల ఐదు వందలు తిరిగిందండి ఇప్పటికైనా. నేను ఇది సెకండ్ సార్ తీసుకున్నాను సార్.
మా గాజువాక కస్టమర్ తను. మ్యాక్సిమం తను నలభై వేలు తిరిగి ఇచ్చాడండి. ఫస్ట్ వన్ తను ఎక్కువ తిరగలేదు. పెట్రోల్ వర్షన్ అండి ఇది. నార్మల్గా హైవే మీద అయితే పదిహేడు పద్దెనిమిది వస్తుందండి, లోకల్ అయితే పద్నాలుగు పదమూడు వస్తుందండి సెవెన్ సీటర్. పెట్రోల్ బండి అయితే మాత్రం వన్ ఫార్టీ వెళ్ళినా సరే చెక్కు షేక్ అవ్వడం గట్రా అవ్వదండి. నేను చాలా చాలాసార్లు మీకు చూసా చూసే ఉంటాను, నేను చాలా దిక్కులకు వెళ్ళాను కూడా. ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే రూపాయి పెట్టుబడి లేదండి సార్. టైర్లు టైర్లు సైతం టైర్లు సైతం కూడా మీరు చూడ చూడొచ్చు. నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. నేను మొన్న ఏసీ కాయిల్ అన్ని మొత్తం అన్ని చేంజ్ చేస్తాను, పోయింది ఏసీ డ్రాస్ పోతే మొత్తం అంతా ఒక పదిహేను వేలు అయ్యిందండి ఖర్చు. ఏసీ కాయిల్, ఏసీ సంబంధించిన స్పేర్స్ అన్నీ ఇస్తాను. డాట్సన్ గో ప్లస్ స్పేర్స్ అన్నీ దొరుకుతున్నాయండి అవైలబుల్గా. చిన్న స్క్రాచ్ లేదండి, చిన్న చిన్న మైనర్గా ఉంటే అది చూడండి. నైంటీ పర్సెంట్ స్టెప్నీ అయితే హండ్రెడ్ పర్సెంట్ టైర్ ఉందండి, సీల్ కూడా అది. ఈ నైంటీ పర్సెంట్ నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇది ఎవరికైనా పర్చేజ్ చేయాలనుకుంటే నాకు బేగా కాంటాక్ట్ అవ్వండి, ఇది ఉండదు, సేల్ అయిపోద్ది. నేను వీడియో పెట్టిన తర్వాత మంచి కారు అండి. ఒక ఫ్యామిలీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏదైనా చేసుకోవడం చాలా బాగుంటుంది, తీసుకోవడం ప్లాన్ చేయండి.
హాయ్ ఈశ్వర్ గారు, ఎలా ఉన్నారు? రెక్లైనర్స్ అండ్ సోఫా సెట్ వచ్చేసినాయండి. యాక్చువల్లీ వీడియో మీకు ఇంకా ఎర్లీగా చేసి ఇవ్వాలి, బట్ కొన్ని బిజీ స్కెడ్యూల్స్ వల్ల, ఇంట్లో ఫంక్షన్స్ వల్ల, వాటి వల్ల నేను కొంచెం లేట్గా ఇస్తున్నాను మీకు. చాలా thanks sir. Only one word, నాకున్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేశారు. నేను అనుకున్న బడ్జెట్లో the best the best best output ఇచ్చారు నాకు. అండ్ సౌండ్ క్వాలిటీ కానీ, వీడియో క్వాలిటీ కానీ అన్నీ కూడా టాప్ నాచ్. మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, మా రిలేటివ్స్ అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఏం చెప్పాలి సార్, నేను అనుకున్న దాంట్లో the best ఇచ్చారు నాకు, నేను అనుకున్న బడ్జెట్లో. చాలా thanks and all the best for your future endeavours. Thank you, bye.
Thank you Santosh గారు, పెనుగొండ నుంచి నాకు ఇంత మంచి నా కోసం మాట్లాడినందుకు thank you thank you sir. Santosh గారు, మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ Eswar Home Theatre అండి. చాలా చాలా thank you sir. మీరు నాకు ఇచ్చే వాల్యుబుల్ టైము చాలా చాలా సేఫ్ అండి. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరికి అప్పుడు తెలుసా సార్ నా వర్క్ అంటే షెడ్యూల్ ఎలాగుంటుందో, నేను అలా ఉంటుందండి నాతోనే. ఒకసారి ఫ్రెండ్లీగా అయిపోతే నేను ఫ్యామిలీ అన్నదమ్ముల అనుకుంటానండి నేను. అన్న నిన్ను కూడా అదే అలాగే పోల్చుకున్నా సంతోష్ అన్న, thank you అన్న. మీరు ఇచ్చిన రివ్యూ వాల్యుబుల్ అన్నది నాకు. మీ పెనుగొండ సైట్లు చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కూడా మీరు నాకు షేర్ చేస్తున్నారు. మనకు చేసే అకోస్టిక్ కానీ పని కానీ అలా ఉంటుంది. Thank you Santosh Santosh brother. ఇంకా సెలవు తీసుకుంటూ మీ Eswar Home Theatre. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.